Srisailam Dam భద్రతపై స్పందించింది కేంద్రం. ప్లంజ్ పూల్ వద్ద ఏర్పడిన భారీ గొయ్యిని పూడ్చడంపై కార్యాచరణను సిద్ధం చేయనుంది. ఇందుకోసం ఎన్డీఎస్ఏ చైర్మన్ అనిల్ జైన్ ఈ నెలాఖరులో విజయవాడ రానున్నారు. 2009 సెప్టెంబర్లో పెను వరదల కారణంగా జలాశయం ప్లంజ్ పూల్ వద్ద భారీ గొయ్యి ఏర్పడింది. దీనికి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఎస్ఏను అప్పటి నుంచి కోరుతూనే ఉంది. సదరు గొయ్యి మరింత పెరిగి భయానకంగా మారింది. మరోసారి ఎగువ నుంచి భారీగా వరద వస్తే డ్యాం కొట్టుకుపోయే ప్రమాదం ఉందని సాగునీటి నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ జలాశయానికి ఏదైనా నష్టం వాటిల్లితే దాని ప్రభావం నాగార్జున సాగర్పై పడుతుందని, సాగు తాగునీటికి తీవ్ర ఇబ్బంది తప్పదని ఆందోళన చెందుతోంది. srisailam Dam భద్రతకు సంబంధించి కేంద్రం స్పందించింది. ఏదైతే ప్లంజ్ పూజ్ వద్ద ఏర్పడినటువంటి భారీ గొయ్యిని పూడ్చడానికి 2009 నుంచి అడుగుతుంటే ఇప్పటికైతే కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వరదలు వస్తే కనుక ఈ ఎఫెక్ట్ అనేది నాగార్జున సాగర్పై పడే అవకాశం ఉంది కాబట్టి పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి కిషోర్ ద్వారా. కిషోర్,
ఆశ, ఇటు రాయలసీమ అలాగే కోస్తాంధ్ర ప్రాంతాలకు వరప్రదాయంగా ఉన్నటువంటి srisailam project యొక్క భద్రత మనుగడ మీద గత కొన్ని సంవత్సరాలుగా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఏదైతే 2009లో వచ్చినటువంటి భారీ వరదల కారణంగా ఈ యొక్క స్పంజ్ పూల్ వద్ద పూర్తి స్థాయిలో కూడా భారీ గొయ్యి ఏర్పడటం, దాన్ని పూడ్చేందుకు అనేక రకాలుగా అప్పటి ప్రభుత్వాలన్నీ కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసినప్పటికీ కూడా కేంద్రం నుంచి సహకారం అందకపోవడంతో అది అలాగే ఉండిపోయింది. దీంతో ప్రతి సంవత్సరం కూడా వరదలు వచ్చినప్పుడు ఈ యొక్క srisailam project యొక్క భద్రత మీద దాని మీద అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ వచ్చారు. స్థానికంగా ఉన్నటువంటి నిపుణులు కానీ ఇటు రైతు సంఘాల నేతలు కానీ అందరూ కూడా ఈ యొక్క srisailam భద్రత మీద అనేక రకాల అనుమానాలను వ్యక్తం చేసి త్వరితగతిన చర్యలు చేపట్టాలని రిక్వెస్ట్ చేసిన పరిస్థితి. అయితే దీనిపై ప్రస్తుతం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం స్పందించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్లంజ్ పూల్ వద్ద ఏర్పడిన గొయ్యిని పూడ్చడంపై కార్యాచరణ సిద్ధం చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇందుకోసం ఎన్డీఎస్ఏ చైర్మన్ అనిల్ జైన్ ఈ నెలాఖరులో విజయవాడకు వస్తున్నారని తెలుస్తుంది. అయితే ఈ సందర్భంగా srisailam project వద్ద ఈ యొక్క పరిస్థితిని గమనించి పూర్తి స్థాయిలో కూడా నివేదికలు సిద్ధం చేసి దాన్ని మరమ్మతులు చేయడానికి ఏ విధమైన చర్యలు చేపట్టాలి, లేకపోతే దానికి సంబంధించిన అసలు పూర్తి కార్యాచరణ ఏ విధంగా సిద్ధం చేస్తే బాగుంటుందన్న అంశం మీద ముందుకు వెళ్లే పరిస్థితి కనపడుతుంది. అయితే దీన్ని యొక్క srisailam project వద్ద నెలకొన్న పరిస్థితి మీద యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడితే తప్ప డ్యామ్ భద్రతను కొనసాగించలేము. లేకపోతే ఇక్కడ ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే మాత్రం అటు కింద దిగువన ఉన్నటువంటి నాగార్జున సాగర్ మీద దీని ప్రభావం పడే అవకాశం ఉంది. పూర్తిగా కూడా ఇటు రాయలసీమ కోస్తాంధ్ర ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతాంగానికి మొత్తానికి కూడా ఇటు సాగునీటికి సంబంధించిన విషయాల్లో పూర్తి స్థాయి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడంతో ఈ యొక్క వ్యవహారం మొత్తం కూడా తెర మీదకి వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే అనిల్ జైన్ ఎలాంటి కార్యాచరణ చేపట్టబోతున్నారు, దీన్ని ఎప్పటి లోపల పూర్తి చేస్తారన్నది ఆసక్తిగా మారింది. అయితే పూర్తిగా రైతాంగం అంతా కోరుతున్నారు, తక్షణమే ఈ యొక్క పంజ్పూర్ లో గొయ్యిని పూడ్చాలి, శ్రీశైలం డ్యాముకు పటిష్ట భద్రత కల్పించాలని చెప్పి అందరూ కోరుకుంటున్న పరిస్థితి ఉంది. ఆశ.
Right Kishore, thanks for the update.